నాకు హెల్ప్ చేసిన వాళ్ళకి ఏదో విధంగా హెల్ప్ చేయాలి కదా అంకుల్.
అవునమ్మా, అలాంటి వాళ్ళకి మనం ఖచ్చితంగా సాయం చేయాలి.
అందుకనే
అవునవును, ఇప్పుడే చెప్పాను నాలుగు లక్షలు కడితే ఆపరేషన్ జరుగుతుందని. అవి రెడీ చేసుకోవడానికి వెళ్ళారు.
ఆపరేషన్కి ఎంత ఖర్చైనా సరే ఆ ఫోర్ ల్యాక్స్ని నేను మీకు పే చేస్తాను అంకుల్.
ఆపరేషన్ ఇప్పుడే చేస్తానమ్మా, మీరేం దిగులు పడొద్దు.
ప్లీజ్ ఎలాగైనా కానీ ఆంటీని కాపాడండి అంకుల్.
సరే అమ్మా, నేను ఇప్పుడే ఆపరేషన్ స్టార్ట్ చేస్తాను. ఇప్పుడే ఆపరేషన్ చేస్తానమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు.
Thanks uncle.
నువ్వేనట్రా మా వాళ్ళని కొట్టింది? ఆ? ఎట్ట కొట్టావురా? ఇట్ట కొట్టావా? తన్నావా? ఇలా ఇలా తన్నావా?
అన్నా
నీకు అంత దమ్ముందారా? ఏరా ఏంద్రా అంత భయపడిపోతున్నాడు?
లేదన్నా కొట్టాడన్నాడు.
ఎట్ట కొట్టావురా? నీ అబ్బో!
అన్నా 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 అన్నా
అరే
ఏయన్నా ఇంకా రెండు వేయన్నా.
అన్నా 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 వద్దన్నా.
నిజమేరా ఆడు మిమ్మల్ని కొట్టింది? ఇప్పుడు కొట్రా. రే ఎవడ్రా కొట్టింది నిన్ను?
ఆడే అన్నా, ఆడే అన్నా కొట్టింది.
ఇన్ని కొట్టావంట కదరా నువ్వు? అవునా?
అన్నా నేను మీతో గొడవ పడే అంత టోని కాదన్నా.
లేదురా, వీణ్ణి చూస్తే మంచోడు అనిపిస్తుంది.
ఆడంతే అన్నా, వాడు అట్లాగే కనబడతాడు.
అది కాదన్నా విషయం.
ఆడంతే అన్నా, ఆడట్టే కనబడతాడు.
ఏరా అంత సీనుందా నీకు?
అన్నా అన్నా మా అమ్మగారికి బాగలేకపోతే టానిక్ బాటిల్ కోసం ఐదు వందల రూపాయలు ఇస్తానంటే మన వాళ్ళతో ఫైట్ చేసాను, కానీ నాకంత లేదన్నా. అన్నా అన్నా కొట్టద్దన్నా. అన్నా నీ కాళ్ళు పట్టుకుంటాను.
అరే సాంబా, ఈడు భలే చెప్తుండ్రా స్టోరీ.
అన్నా అన్నా వద్దన్నా వద్దన్నా.
వేద్దామనండి.
వదలొద్దన్నా.
సర్లేరా వదిలేద్దాం, వాడేదో తల్లి అంటాడు, మెడిసిన్ అంటాడు, పోనీ. రేయ్ ఈ సెటిల్మెంట్ రణధీర్ దగ్గర నుంచి తప్పించుకున్నది నువ్వు ఒక్కడివేరా.
నమస్తే అంకుల్.
రామ్మా అంజలి, రామ్మా కూర్చో. బాగున్నావమ్మా?
బాగున్నాను అంకుల్, అందరూ బాగున్నారు.
అమ్మా నాన్న బాగున్నారా? ఏంటమ్మా ఇలా వచ్చావు? ఏదైనా ప్రాబ్లమా?
అదేం లేదు అంకుల్, ఒక విషయం చెప్పాలి మీకు.
చెప్పమ్మా, ఏంటి, ఏమైంది?
అసలేం జరిగిందంటే,
అవునా,
నన్ను కాపాడిన వ్యక్తి వాళ్ళ మదర్ ఆపరేషన్ గురించి హాస్పిటల్కి వచ్చారు అంకుల్.
అలాగా?